ఎందుకు అలా వాళ్ళు అనుకున్నారు లేదంటే ఇంకెవరైనా సరే మిమ్మల్ని రెస్పెక్ట్ చేసే వాళ్ళైనా సరే ఎందుకు అనుకున్నారంటే ఇప్పుడు ఆ అబ్బాయి స్క్రిప్ట్ చేస్తున్నాడు అనే విషయం తెలిసిన మీరు తనకి ఎంకరేజ్ చేయడం అనేది మీకు కూడా హెల్ప్ అవు మీ పరంగా ఎలా ఉంటుంది అరే తను స్క్రిప్ట్లో ఉన్నాడు ఓకే తనకు సపోర్ట్ చేస్తే మనకి నేమొస్తుంది ట్రెండ్ అవుతాము అనే వేళ మీరు చేసి ఉన్నా కూడా మీరు రిటర్న్ లో తనకి ఒక మీడియా ముందు రిటర్న్ లో ముద్దు పెట్టేసరికి సో డెఫినెట్ గా ఎవరైనా ఆ వీడియో మొత్తం చూడకుండా ప్రోమోలో వేసే ఆ పాయింట్ పర్టికులర్ పాయింట్ నేను ఎవరైనా చూస్తారు చూస్తారు వాడికి ఒకే బుద్ధి లేదు సరే నీకేమైంది మీకు ఏజ్ ఉంది మీకు ఒక రెస్పెక్ట్ ఉంది మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంది అబ్బాయికి దునియాలో ఏం చేసినా ఎంత నష్టం జరుగుతుందో తెలియదు కానీ అదే అమ్మాయి విషయానికి వస్తే వేలెత్తి చూపిస్తుంది అవునా కాదు ఆల్రెడీ మీరు అందులోనే ఉన్నారు అందులోనే ఉన్నప్పుడు మళ్ళీ అంటే చూసిన వాళ్ళందరికి ఎలా అనిపించింది అంటే ఓకే ఇప్పుడు ఈ ఒక్క చిన్న చేయడం వల్ల మన మీద ఉన్న అయితే ఏం పోదులే ఇంకింత బురద పడుతుంది ఏమో తప్ప ఉన్న బురద అయితే పోదులే అని చిల్గా తీసుకొని కంటిన్యూ చేసి ఎంకరేజ్ చేసినట్టు అనిపించింది యాక్చువల్గా అది కాదండి మీతో పాటు అందరికి నేను క్లారిటీ ఇస్తున్నాను నేను ఆల్రెడీ వీడియోలో తనకి కిస్ పెట్టింది తన నాకు కిస్ పెట్టింది ఉంది కదా అలాగే ఇక్కడ కూడా సరదాగా పెట్టిస్తున్నారేమో అనుకున్నానే తప్ప అది ఇందులో రికార్డ్ అయిపోతుంది దీంట్లోకి వెళ్ళిపోతుంది లేకపోతే అందరూ ఏమనుకుంటారు అవన్నీ నేను ఆలోచించలేదు యాక్చువల్ మామూలుగా పక్క పక్కన కూర్చున్నావు ఒకటి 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 పాయింట్లు మాట్లాడుకుంటూ వెళ్తున్నాము పాపం యాంకర్ అసలు కూర్చొని అడిగే ఛాన్స్ కూడా లేదు వాడు ఇవ్వట్లేదు వేసుకొని వెళ్ళిపోతా ఉన్నాడు అంతే ఇంకా అది మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటా కిస్ టాపిక్ వచ్చినప్పుడు మీరు బుద్ధి కూడా పెట్టారు కదా అన్నప్పుడు అవును పెట్టాను అంటే ఆ ఇప్పుడు పెడతావా పెట్టమని అంటే నేను ఎందుకు పెడతా అంటే నేను నేనంటే ఇష్టం కాదంటే నేనంటే ఇష్టం లేదు ఆ టాపిక్ లో వెళ్ళిపోయిందే తప్ప ఇది నిజంగా ఇంత సీరియస్ మ్యాటర్ అయిపోతుంది ఇలా మాకు చుట్టాలు అవని బంధువులు అవని తెలిసిన అవని ఇంకా లేకపోతే షూటింగ్ వాళ్ళు అవని నాకు నా లింక్ నాకే పెట్టి ఇది నిజమా ఈడు నీ ముగుడా అడుగుతారా అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ అబ్బాయి నుంచి కనీసం ఫోన్ కూడా రాదు నేను కూడా చేయను ఆ అబ్బాయికి ఎప్పుడో షూట్ ఉంటే అసలు ఎక్కడ కూడా ఉన్నాడు తను తను ఎక్కడో ఉంటాడు అక్కడి నుంచి వచ్చి షూట్ అంటే వస్తావా అని అంటాడు నేను ఖాళీ ఉంటే ఓకే వస్తాను అంటాను వెళ్తా పికప్ చేసుకుంటారు అక్కడికి వెళ్ళాక షూట్ అయిపోతుంది పేమెంట్ ఇచ్చేస్తారు డ్రాప్ చేస్తారు అంతవరకే కనీసం ఒక్కరోజు ఫోన్ కూడా ఒక పావు గంట మాట్లాడుకునేది లేదు మాకు ఓకే సో దాని తర్వాత ఏదైతే మీరు ట్వంటీ మినిట్స్ స్క్రిప్ట్ అనుకున్నారు కదా అక్కడ వరకు కూడా మీరు చెప్పినవన్నీ నిజాలే అనుకుందాం అనుకున్నారు ఓకే అదే నిజమైంది ఓకేనా మీరు చెప్పినట్టుగానే అది నిజం అదంతా స్క్రిప్ట్ ఈవెన్ యాంకర్ కూడా లైవ్ గా చెప్పడం జరిగింది ఓకే ట్వంటీ మినిట్స్ తర్వాత నుండి ఏదైతే ఫోర్టీన్ మినిట్స్ వీడియో ఉందో లైక్ ఫోర్టీన్ ఆర్ థర్టీన్ ఎగ్జాక్ట్ నెంబర్ నాకు తెలీదు థర్టీ ఫోర్ మినిట్స్ సమ్థింగ్ ఉంది వీడియో ఆ ఫోర్టీన్ మినిట్స్ సమ్థింగ్ ఇంటర్వ్యూ లో కూడా ఆ అబ్బాయి అదే కంటిన్యూ చేశాడు తనకు తెలియదండి ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూ అంటే తెలియని మీరు ఏది ఓకే అయితే సరే అబ్బాయికి మీకు నాకు తెలుసు చెప్పినా ఇప్పుడు ఇప్పుడు వరకు స్క్రిప్ట్ అయిపోయిందని యాంకర్ గా రివీల్ చేసిన తర్వాత నన్ను కొచ్చి అడిగారు మీ ఫ్యామిలీ ఏంటి మీరేంటి ఇండస్ట్రీకి ఎలాగొచ్చారు అదంతా అడిగినప్పుడు నేను చెప్పాను అది వేశారు మళ్ళీ తన సైడ్ కెమెరా వెళ్ళినప్పుడు ఇద్దరిని పెట్టి తీశారు తర్వాత సపరేట్ సపరేట్ కూడా చిన్న చిన్నగా తీసి అది లాస్ట్ లో పెట్టారు ఈ హాఫ్ అన్ అవర్ తర్వాతది అప్పుడు తనకు పెట్టినప్పుడు మళ్ళీ తను అదే అంటే తనకి ఇంటర్వ్యూ అంటే ఏంటి తెలియదు ఫస్ట్ టైం ఇంటర్వ్యూ కాబట్టి తను ఆగకుండా టాపిక్ వేసుకుంటా వెళ్ళిపోతున్నాడు ఎంతమంది ఆంటీలు వచ్చినా ఎంతమంది అమ్మాయిలు వచ్చినా ఎవరున్నా కానీ నా పర్సనల్ నువ్వే ఉంటావు నా లైఫ్లో నువ్వే ఉంటావు నేను చచ్చిపోయినా ఊపిరి ఉన్నంత వరకు నువ్వే ఉంటావు అంటాడు భుజమ చేసి అంటే మనం ఎంత చెప్పినా తనకి ఎక్కలేదు నార్మల్గా షూట్ నాకు ఒక ఒక నేను ఆడమని షూట్ లో ఉన్నప్పుడు వచ్చి మీ మీద చెయ్యేసిండు అంటే అది ఆన్ కెమెరా యాక్సెప్ట్ చేసుకుంటారు షూట్ తర్వాత వితౌట్ యువర్ పర్మిషన్ వచ్చి మీకు ఓకేనా నేను ఆల్రెడీ చాలా మంది కొట్టిని కూడా ఉంటాయండి అండి కొట్టిన ఉన్నాయి కదా అదే పర్సన్ కదా మీరైతే మీలో ఎలాంటి మార్పు లేదు కూడా ఇప్పుడు అది స్క్రిప్ట్ అని చెప్పారు అయిపోయింది తర్వాత ఎంతమంది ఆంటీలు వచ్చినా సరే నాకు లక్కీ ఆంటీ స్పెషల్ ఈవిడ వాల్యూ పోదు నా దగ్గర నేను చచ్చేంత వరకు కూడా నాకు ఈ ఆంటీయే స్పెషల్ అని చెప్పి ఆయన భుజం మీద ఇంకోటి చూసాను నేను వీడియోస్ గురించి మాట్లాడట్లేదు సో అది మీకు ఓకేనా అంటున్నా అది కూడా మీరు స్క్రిప్ట్ లో పరంగా అనుకున్నారా ఇంకా తనకి చెప్పినా అర్థం అవ్వట్లేదు చెప్పినా మారడు అని చెప్పేసి మళ్ళీ వచ్చి మీ మీద చెయ్యేసి ఏమన్నా చేస్తే కూడా ఓకేనా ఏమన్నా చేస్తే ఎందుకు అబ్బాయి ఆ టైప్ క్యారెక్టర్ కాదు తను పర్సనల్ గా మంచోడు యాక్చువల్గా అమ్మాయిలు పిచ్చి లేకపోతే అవి ఏదో చేసేయాలి ఆ టైప్ క్యాండిడేట్ కాదు తను చెయ్యేసినా గానీ వాడి మనసులో ఏముంటుంది ఆంటీ అంతే అంతకు మించి వెళ్ళడు ఇంకా వేరే రకంగా మొత్తం అబద్ధమే మీరు చెప్పిన ఎందుకంటే ఆ ట్వంటీ మినిట్స్ తర్వాత కూడా చెప్పింది ఈయన పలానా అంటే ఎంతో మంది అమ్మాయిలతో ఎంతో మంది ఆంటీలతో వీడియోస్ చేస్తూ ఉంటాడు ఎన్నో ఉన్నాయి నాకు లవ్ స్టోరీస్ ఉన్నాయి అవన్నీ కూడా నాకు వద్దు నాకు ఇప్పుడు ఆంటీలు అంటేనే రెస్పెక్ట్ అని కూడా అబ్బాయి చెప్పిండి అవునండి అవునా సో ఇప్పుడు ఇది నిజమా అది నిజమా ఇప్పుడు ఆ అబ్బాయి అలాంటి కాదు ఆ అబ్బాయి క్యారెక్టర్ వేరు ఆ అబ్బాయి పర్సనాలిటీ వేరు సంథింగ్ మీరు చెప్తున్నారు ఆ అలాంటి అలాంటోడు కాదు అంటే నన్ను ఆ ఇంటర్వ్యూ అనేది నిజం అసలు ఇంటర్వ్యూ హాఫ్ అన్ అవర్ వరకు స్క్రిప్ట్ అండి నన్ను కొన్ని కొచ్చేసి అడిగారు యాంకర్ గారు అది రియల్ అండి మళ్ళీ ఆ అబ్బాయిని అడిగారు అందులో కొంచెం రియల్ ఉంది కొంచెం స్క్రిప్ట్ ఉంది ఆ అబ్బాయి చెప్పుకునేది ఎందుకంటే ఆ అబ్బాయికి ఇంటర్వ్యూ అంటే ఏంటి అని మెయిన్ తెలియదు సో ఇప్పుడు యుఎస్ లో ఉన్నాడు ఆ ప్రమోషన్ లాగా తన వాడుకున్నాడేమో నాకు తెలియదు ఇంటర్వ్యూ అంటే నాకు తెలుసు ఇప్పుడు మీరు అడుగుతున్నారు నేను మాట్లాడుతున్నా మీరు అడిగే నేను సమాధానం చెప్తున్నా ఇంటర్వ్యూ అంటే నాకు తెలుసు పాపం తనకు తెలియదు వీడియోస్ చేసుకుంటాడు పెట్టుకుంటాడు అలా ఏదో వెళ్తుంటాడు అంతే అయితే తనకి ఏంటంటే మాట్లాడుతుండగా మాట్లాడుతూ మళ్ళీ అందులోకి వచ్చేసరి అప్పుడు మేము నవ్వుకున్నాం కూడా మళ్ళీ ఆంటీ లైవ్ నా లైవ్లో ఉంటుంది నేను నా ఊపి ఆగిపోయే వరకు నేను ఉంటాను అది ఇది చెప్పినప్పుడు నేను అడగడం జరిగింది ఏంద్రా మళ్ళీ అని అంటే అలాగే వెళ్ళిపోతా ఉన్నాడు తెలియక చెప్పడమే తప్ప మళ్ళీ యూఎస్లో అందరు ఆంటీలతో కావచ్చు అమ్మాయిలతో కావచ్చు అక్కడ ఉన్న గర్ల్స్తో చేశాడు కదా అందరితో వీడియోస్ చేస్తున్నాడు అలా వీడియోస్ పరంగా మాత్రమే చేసుకుంటాడు ఇది ఆయనకు నాకు తెలిసి ఒక ట్వంటీ ఫైవ్ టు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఏజ్ ఉంటది అమ్మాయిలతో వీడియోలు చేయడం తెలుసు ఆంటీలతో వీడియో చేయడం తెలుసు ఎడిటింగ్ లు తెలుసు ఎవ్రీథింగ్ తెలుసు యూట్యూబ్ అంటే ఏంటో తెలుసు అన్ని తెలుసు కానీ ఇంటర్వ్యూ అంటే ఏంటో తెలియదు అని అంటే జనాలు అంతా నమ్మడానికి అంటే మీడియా ఇందాక మీరు ఇంకొక మాట కూడా అన్నారు మీడియా ఛానల్ కూడా ఏం పత్తిత్తు కాదండి అంటే మీడియా ఛానల్ అంటే ఈజీగా తీసుకునే నేను అన్ని మీడియా ఛానల్ కూడా అనట్లేదండి కొంతమంది ఒట్టినే పిలిపించేసుకొని ఒక ఇద్దరు ని లేడీని జన్ పిలిపించేసుకొని గొడవలు ఆడుకున్నట్టు కొట్టుకున్నట్టు గొడవలు జింపుకున్నట్టు తీసి పెట్టలేదండి మీడియాలు అవును ప్రోగ్రామ్స్ వాళ్ళని వాళ్ళు నేను రియల్ గా ప్రతి మీడియా ఇది అని నేను చెప్పాను అనుకోండి నాది రాంగు వెళ్ళకపోవడం గురించి పక్కన పెడితే ఆయనకి ఇంటర్వ్యూస్ అంటే ఆయన వెళ్ళలేదు అని చెప్పడం కరెక్ట్ కానీ ఆయనకి అసలు ఇంటర్వ్యూస్ అంటేనే తెలీదు అని అంటే రాంగ్ కదా మరి అది నాకు తెలియదు నాకు ఏం చెప్పాడు అంటే నేను ఎంతవరకు ఇంటర్వ్యూకి వెళ్ళదు ఫస్ట్ టైం ఇంటర్వ్యూ కి వచ్చినా నాకు చెప్పాడు యాంకర్ గారు కూడా చెప్పాడు ఫస్ట్ టైం ఇంటర్వ్యూకి వచ్చిండ్రు చెప్పిండు మీకు చెప్పినప్పుడు కూడా దాన్ని మీరు ఎంకరేజ్ చేయడం తప్పు కదా అనేది మా పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పుడు మీరంటే ఒక రెస్పెక్ట్ ఉంటుంది అవునా మీరు ముందు నుండి కూడా ఇప్పుడు మీరు రొమాంటిక్ వీడియోలు చేశారు దానికి కూడా సపరేట్ ఫ్యాన్స్ ఉన్నారు మీరు అవునా ఎక్కువ దానికే ఉన్నారు మీ మీద నెగటివ్ కమెంట్స్ కంటే కూడా పాజిటివ్ కామెంట్స్ ఎక్కువ ఉన్నాయి ఎందుకంటే మీరు చేసింది మీ నాన్నగారి కోసం మీరేమి ఒళ్ళు మీద దానితోనో ఫిజికల్ ఏమంటారు వాటితోనో లేకపోతే దేంతో కాదు మీ నాన్నగారిని మీరు కాపాడుకోవాలని మీరు మనసు చంపుకొని చేశారు దానికి అందరూ రెస్పెక్ట్ చేశారు కింద కూడా మీరు వీడియో చెప్పిన తర్వాత కూడా దాని కింద అక్క ఎవరేమన్నా కూడా పట్టించుకోకండి ఆంటీ ఎవరేమన్నా పట్టించుకోకండి అని రెండు రకాలుగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది అమ్మాని కూడా పిలిచిన వాళ్ళు ఉన్నారు అవునా సో ఇంత రెస్పెక్ట్ ఉన్న మీరు ఆ అబ్బాయిని ఎంకరేజ్ చేయడం అనేది తప్పుగా క్రియేట్ అయింది అనేది మా పాయింట్ ఆఫ్ వ్యూ తప్పుగా క్రియేట్ అయింది కాబట్టి నేను కూడా బాధపడుతున్నా అసలు ఇలా క్రియేట్ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంటర్వ్యూకి పిలిచారు ఓకే మాట్లాడతారు ఒక వీడియోస్ కోసం ఇలా మాట్లాడతాయి ఎలా పరిచయం ఏంటి అన్నప్పుడు వీడియో అంతకుముందు చేశాను యూఎస్ఏల్లో వచ్చాక మళ్ళీ కంటిన్యూ చేశాను అది చెప్తాడని నేను ఎక్స్పెక్ట్ చేశాను అది చెప్పుకుంటా నేను నా లవరు నేను నా పరిచయం అది ఇది టీచరు మా ఇంటికి తీసుకెళ్ళిన మా అమ్మ వంట చేసి పెట్టింది అవన్నీ చెప్పారు నాకు అసలు ఆ అనంతపురం ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు నేను టీచర్ అండి నేను చదివే చదువుకోలేదు నేను టీచర్ ఏంది నాకు నాకే పిచ్చిలేస్తుంది నా యాక్చువల్ లో నేను చదువుకోలేదండి నేను చదువుకోలేదు కేవలం తెలుగు అయితే కొంచెం అర్థం చేసుకొని ఓకే ఇంగ్లీష్ లో కూడా అర్థం చేసుకుంటా కానీ టైపింగ్ రాదు నాకు చదివే లేదు అలాంటి నేనే టీచర్ ఎట్లా అవుతాను కనీసం తెలిసిన వాళ్ళకన్నా ఆలోచన రావాలా వాళ్ళు కూడా ఈ అబ్బాయి మూడాలు అవరా అనే వరకు నాకు మైండ్ చెదిరిపోయింది నేను టూ డేస్ అన్నం తినలేదు తెలుసా ఏడ్చుకొని ఉన్నా ఏంటి ఏదో అవుతుంది అంటే ఏదో అయ్యింది ఎందుకు వెళ్ళానా ఇంటర్వ్యూ కనిపించింది అంటే అది హాఫ్ అన్ అవర్ కూడా స్క్రిప్ట్ ఉండిపోతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు